హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఆంధ్రస్టైల్ లో ragi mudda ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ragi mudda తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ దాకా రేషన్ బియ్యం తీసుకోవాలి. ఈ రేషన్ బియ్యం అయితే ragi mudda తయారు చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఒక గ్లాస్ బియ్యాన్ని బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత అందులోకి వాటర్ పోసి 15 నుంచి 20 నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందపాటి గిన్నెను పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఈ ఎసరంతా ఉడికించుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని అందులో వాటర్ని పక్కకు ఉంచేసి బియ్యం ఇందులోకి వేసుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ ఈ అన్నం అంతా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా ఉండాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు దాకా రాగి పిండిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఇలాంటి ఒక కట్టె తీసుకుని పిండిని వేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉండలేవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత పిండి అంతా బాగా మెత్తగా అయిపోయింది. ఇందులోకి కొంచెం వాటర్ని చల్లుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల వరకు ఉంచుకొని తర్వాత పక్కకు దించుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ని అప్లై చేసుకోవాలి. రాగి ముద్దను కొంచెం కొంచెం ప్లేట్లోకి వేసుకొని ముద్దల్లా చుట్టుకోవాలి. ఒక చేత్తో తేమను తడుపుకుంటూ రాగి ముద్దను కాలకుండా ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా రాగి ముద్దను ఇలా చుట్టుకోవాలి. మిగిలిన రాగి ముద్దను కూడా ఇదే విధంగా బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న 5 గుడ్లను వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి మసాలా దినుసులన్నీ వేసుకొని వేయించుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ని కూడా ఉల్లిపాయల్లో బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి.
వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని అలాగే ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉన్న టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని ఇలా డైరెక్ట్గా వేసుకోవడం ఇష్టం లేకపోయినట్లయితే టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత టమాటాలు అన్నీ బాగా మెత్తగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి మనకి ఎగ్ కర్రీలోకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ వాటర్ అంతా బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఎసరంతా బాగా ఉడికించుకుంటున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 లేదా 4 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 3-4 నిమిషాల తర్వాత అయితే egg curry బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసేసి ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే రాగి ముద్దలోకి egg curry చాలా బాగుంటుంది. Ragi mudda egg curry కాంబినేషన్తో ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మన డైట్లో రాగి ముద్దను కూడా ఉండేలాగా చూసుకోవాలి, హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.